ఎన్నికల సమయంలో మరి ముఖ్యమంత్రి గారు యువగల మన నారా లోకేష్ బాబు గారు ఎన్నికల సమయంలో ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకుంటున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ నేతలకు నిజంగానే ఒక గుడ్ న్యూస్ అనే విషయం కూడా తెలియజేస్తూ మరి ఎన్నికల సమయంలో మేము చెప్పాం మరి హ్యాండ్లూమ్స్ కి రెండు వందల యూనిట్లు పవర్ లూమ్స్ కి ఐదు వందల యూనిట్లు ఉచిత కరెంట్ అని చెప్పాం మరి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మరి దీన్ని అమలు గడుస్తున్నామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ అంటే మరి సుమారుగా హ్యాండ్లూమ్స్ మగ తొంభై మూడు వేల ఉన్నాయి అదే విధంగా మరి పవర్ లిమ్స్ కుటుంబాలు యూనిట్లు వచ్చి పదివేల ఐదు వందల ముప్పై నాలుగు అంటే సుమారుగా మరి లక్ష మూడు వేల మందికి ఇది వర్తిస్తుంది దాంతో పాటు మరి రెండు వందల యూనిట్లు హ్యాండ్ లూమ్స్ వారికి సుమారుగా ప్రతి యూనిట్ కి ప్రతి యూనిట్ కి ఏడు వందల ఇరవై రూపాయల దాకా వాళ్లకు ఆసరాగా అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో వారికి కరెంట్ బిల్లు ఏడు వందల ఇరవై రూపాయల దాకా రెండు వందల యూనిట్లు సుమారుగా ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు రెండు వందల వర్తిస్తుంది అంతేకాకుండా మరి ఐదు వందల యూనిట్ వారికి పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రూపాయల వరకు కూడా అదనంగా మనం అందు సహకరించినట్లు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ మరి చేనేతలకు మరి అదే కాకుండా ఎన్నికల సమయంలో మనం మాట ఇచ్చాం ఆ మాట ప్రకారం యాభై సంవత్సరాలకే నాలుగు పెన్షన్ అన్నాం మరి ఆ నాలుగు పెన్షన్ కూడా మేము యాభై సంవత్సరాలకి అందజేస్తున్నాం గతంలో అయితే మూడు వేలే వచ్చేది మూడు వేలు కూడా ఐదు సంవత్సరాలు అయింది ఆ పెన్షన్ పెంచడానికి మూడు వేలుంది మరి మనం ఎన్నికల సమయంలో మాట చెప్పి నాలుగు వేల రూపాయల పెన్షన్ యాభై సంవత్సరాలకి చేనేతలకు అందజేస్తున్నాం సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మరి మనం చేనేతలకు ఆశాగా ఉన్నట్టే దానితో పాటు ఉచిత విద్యుత్ కూడా ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అమలు కూడా తెలియజేస్తూ పెన్షన్లు కూడా సుమారుగా తొంభై తొంభై వేల మందికి నాలుగు వేల పెన్షన్ కూడా చేనేతలకు అందజేస్తున్నామన్న విషయం కూడా తెలియజేస్తూ మరి అంతేకాకుండా మరి చేనేత రంగ అభివృద్ధికి కూడా కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పనిచేస్తున్నాం ఆప్కో ద్వారా కూడా చేనేత సహకార సంఘాలకు ఈ మధ్య కాలంలోనే సుమారు ఏడు కోట్ల రూపాయలు బకాయిలు కూడా చెల్లింపు చేశాం క్రిప్ట్ ఫండ్ కూడా ఒక కోటి అరవై ఏడు లక్షలు క్రిప్ట్ ఫండ్ కూడా అందజేశామన్న విషయం కూడా తెలియజేస్తూ పాటు ఎన్ఎస్డిసి ఫిఫ్టీన్ పర్సెంట్ సబ్సిడీ కూడా రాయికి కూడా అందజేస్తున్నాం అన్న విషయం కూడా తెలియజేస్తున్నాం